ఈ మధ్యకాలంలో హాస్పిటల్కి ఎనిమిది తొమ్మిదేళ్ళ పిల్లల్ని కూడా తీసుకొస్తున్నారు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా. అమ్మో కడుపు నొప్పి అంటారు, అమ్మో గుండె నొప్పి అని పట్టుకుంటారు, అమ్మో తలనొప్పి అని పట్టుకుంటారు. వాళ్ళని చూస్తే నిజంగానే ఈ కడుపు నొప్పి, తలనొప్పి, గుండె నొప్పితో మెలికలు తిరుగుతున్నట్టే కనపడుతుంది, జబ్బు ఉన్నట్లే అనిపిస్తుంది. ఎంత పరీక్ష చేసినా ఒక్క జబ్బు కూడా కనపడదు. ఇది టెన్షన్ ద్వారా వచ్చేటటువంటి నొప్పులు అన్నమాట. మానసిక ఒత్తిడి వలన పిల్లల్లో వచ్చే జబ్బులు. ఇదివరకు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వయసు ఉండే వాళ్ళు మా దగ్గరికి ఇలాంటి బాధలతో వచ్చేవాళ్ళు. అది ప్రేమ వైఫల్యమనో, జీవితంలో స్థిరపడలేదనో, ఉద్యోగం రాలేదనో, భార్యతో తగాదాలనో ఇలాంటి పేర్లతో వచ్చేటోళ్ళు. ఇప్పుడు వాళ్ళు వచ్చేదానికంటే దాంతో పోల్చినప్పుడు అంతకంటే ఎక్కువ మంది పిల్లలు మా దగ్గరికి వస్తూ ఉన్నారు. అంటే చదువు అనేది చాలా టెన్షన్తో కూడుకున్న విషయం అయిపోయింది. పిల్లలకి ర్యాంకులు, మార్కులు, క్రమశిక్షణ పేరు, ప్రైవేటు స్కూళ్ళు, ఫీజులు, వీటన్నిటితో తల్లిదండ్రులు బేజారైపోయి తమకున్న టెన్షన్ని మొత్తాన్ని పిల్లలకి ట్రాన్స్ఫర్ చేయడం వలన తమ టెన్షన్ ఏం పోలే, తమ టెన్షన్ ఉంటుంది, అట్లాగే పిల్లలకు కూడా దాంట్లో భాగం పెట్టినందువలన ఇంత చిన్న వయసులోనే ఈ రకంగా పిల్లలు రావటం జరుగుతుంది. ఇలా జబ్బు కనపడకపోతే డాక్టర్ ఏం చేస్తాడు? జబ్బును కనుక్కోవడానికి అనేక పరీక్షలు చేయిస్తాడు. జబ్బు కనపడకపోతే నష్టమేం లేదు డాక్టర్కి, అన్ని పరీక్షలు చేసినాక ఏం జబ్బు లేదని చెప్తాడు. ఏమి జబ్బు లేదని చెప్పాలంటేనే ఎక్కువ పరీక్షలు చేయాలి. ఏదో జబ్బు కనపడితే ఆ తర్వాత పరీక్షలు అక్కర్లేదు, కానీ ఏమీ కనపడకపోతే ఎక్కువ చేయాల్సి వస్తుంది. ఈ విధంగా ఈ కల్చర్లో వచ్చినటువంటి మార్పు అనేది ఈ విద్య పిల్లలకు అందజేస్తున్నటువంటి టెన్షన్ వలన ఇట్లాంటి కొత్త రకమైన జబ్బులు కూడా డాక్టర్లు చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎనభై మార్కులు వచ్చినటువంటి అమ్మాయి కూడా ఎనభై వస్తాయి నాకని తన క్లాస్మేట్తో పందెం కట్టి డెబ్భై తొమ్మిది వచ్చినందుకు పురుగు మందు దాగి ఆత్మహత్యా ప్రయత్నం చేసి ఆసుపత్రిలో చేరిన సందర్భాలు ఉన్నాయి. అంతలా ఒత్తిడి నిజంగా పిల్లల మీద మనం పెట్టాలనా, అవసరమా? ఇది చాలా సీరియస్గా చూడాల్సిందే. ఈరోజు బ్రహ్మాండంగా మార్కులు తెచ్చుకున్నా కూడా ఒక ఇరవై సంవత్సరాల తర్వాత, పదిహేను సంవత్సరాల తర్వాత ఈ బ్రహ్మాండంగా మార్కులు తెచ్చుకున్న వాళ్ళందరూ గొప్పగా జీవిస్తారని గ్యారంటీ ఏం లేదు. ఈరోజు గొప్పగా జీవిస్తున్నటువంటి వాళ్ళలో నూటికి డెబ్భై మందికి వాళ్ళు చదువుకున్న పీరియడ్లో బ్రహ్మాండంగా ర్యాంకులు కూడా లేవు అనేది వాస్తవం. కాబట్టి గొప్పగా జీవించటానికి కేవలం ర్యాంకులకి సంబంధం లేదు. గొప్పగా జీవించడానికి అవసరమైన ఇతర అంశాలు ఏమీ మనం ఇంట్లో నేర్పకుండా, స్కూల్లో నేర్పకుండా కేవలం మార్కులు చుట్టే పిల్లల్ని తిప్పితే ఇలాంటి కొత్త రకమైన జబ్బులు వస్తాయనేది డాక్టర్లకి శుభ్రంగా అర్థమవుతూ ఉంది.